ఇలా డ్రాగన్ ఫ్రూట్ తోటకు వచ్చామండి. ఇక్కడ మీరు డ్రాగన్ ఫ్రూట్ తోటను చూస్తున్నారు. ఇవన్నీ ఇప్పుడే పూత వచ్చే పరిస్థితి, కొత్త కాయలు ఏర్పడుతున్నాయి. ఓకేనండి, మొత్తం ఎటువంటి మందు లేకుండా ఈ డ్రాగన్ ఫ్రూట్ పంటను సాగు చేస్తున్నట్లుగా రైతు తెలియజేస్తున్నారు. ఇవన్నీ కొత్తవి ఏర్పడుతున్నాయి, ఇవి చూస్తున్నారు. ఇటు వచ్చి కొన్ని పాపం పాడైపోయి కూడా రైతు చాలా పడేసిన సందర్భాలు కనపడుతున్నాయి. ఇక్కడ ఇక్కడ పాడైపోయినట్టుగా కూడా కొన్ని కాయలు కనపడుతున్నాయి పాపం. అంటే వర్షం విపరీతంగా ఉండటం వల్ల ఈ పరిస్థితి వచ్చినట్లుగా మనం అనుకోవచ్చు. తోటను ఒకసారి తిరిగి చూద్దాం మనం. ఇది పువ్వు అండి. కొంచెం హెల్త్ సహకరించకపోవటం వల్ల చిన్నగా రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఓకేనండి, కొంచెం అట్లే చికెన్ జ్వరాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు చికెన్ జ్వరం వచ్చి ఒట్టి నొప్పులు ఉండటం వల్ల డ్రాగన్ ఫ్రూట్ తింటే మంచిదని తోట దగ్గరకు వచ్చి కొనుక్కోవడానికి వచ్చామండి. అందరూ కూడా రైతులను ఆదరించండి. తోట దగ్గర కొనడం వల్ల రైతులు కూడా కొంచెం ఇదే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పండ్లు కానీ కాయలు కానీ చూసే అవకాశం చూస్తున్నారు ఇప్పుడు మీరు. మొత్తం డ్రాగన్ ఫ్రూట్ ఇది విదేశాల విదేశాల పంట మన దేశంలో కూడా చక్కగా సాగవుతుంది. తెలంగాణ రాష్ట్రం పినపాక మండలం చేగర్శల గ్రామం వద్ద ఈ పంటని సాగు చేస్తున్నాడు రైతు. ఇప్పుడు రైతును కూడా మనం వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కోస్తున్నట్టు కనపడుతుంది సైడ్ మండలు. నేను అంటు కట్టామా తీసేయడమేనా వాటిని?
తీసేస్తాను.
అంటే వీటిని అంటుకట్టి తీయనమ్మా బతికేది,
అయ్యే మంచిగా కడతారు, కట్టిండు అంట్లు కూడా అమ్ముతారు.
ఏర్లు కూడా పోసుకుంటాను.
అంతేనమ్మా? ఓకే, అదే ఎందుకంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఇది బతికిద్దామా? ఇది అంటు ఇది అంటు కడితే బతికే అవకాశం ఉంటుందా? ఇది
ఖరాబ్.
ఖరాబ్ అయింది. అంటు కట్టాలంటే స్వచ్ఛంగా ఉండాలనుకుంటా.
మంచి తెచ్చి కడతారు.
మంచిగా.
ఫ్రెష్ ముళ్ళు కూడా ఉన్నాయమ్మా వీటికి.
అది ముండ్లు అమ్ముండ ఇప్పుడు అగో ఏరిత్తండి అవి.
అంటే అంతేనా? ఎడారి ఏ రైతు ఎక్కడున్నారు? అంతేనా?
కమ్మాయి.
మరి దుప్పేసారనుకుంటా కదా. నమస్తే అండి. ఏం లేవా అండి కాయలు? అసలు ఉండే అవకాశం లేవా? ఓకే, ఒకసారి మనం రైతు మాట్లాడి తీసుకున్న వాయిస్ని మాట్లాడుతుంట. మీడియా నుంచి వచ్చాను. ఇప్పుడు ఎంతకాలం అయిందండి ఈ తోట వేసి మీరు?
రెండు సంవత్సరాలు అయిందండి.
రెండు సంవత్సరాలు అయిందండి. ఇప్పటికి ఎన్ని ఎన్ని కోతలు కోసారండి ఇప్పటికి?
ఇరవై రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో వేసామండి.
ఇప్పుడు ఈ మొక్కలు మన భూమిలో రెండో సంవత్సరం కాపు పర్లేదండి.
ఇది రెండో సంవత్సరం కాపు.
ఇలా లాభం ఉందా?
బాగాలేదండి, తెగుళ్ళు బాగా వస్తున్నాయి.
తెగులు బాగా వస్తుందా అండి?
తెగుళ్ళు, ఎర్ర తెగుళ్ళు.
ఇది ఎర్ర తెగులా అండి ఇది? అంటే దీనికి ప్రభావం ఏంటి తెలుసుకున్నారా అండి?
నీరు వర్షాలు వర్షాలు అధిక వర్షాలు అయ్యి
దేనికి ఏంటి అన్నది ఏమన్నా? అధిక వర్షాలు అంటే ఈ పంటకి నీరు ఉండకూడదా అండి?
నీరు తక్కువ ఉండాలండి, తక్కువ తీసుకుంటుంది నీరు, ఎక్కువ తీసుకోదు. ఈ వేస్ట్ వస్తున్నాయండి కాయ, కాయ కూడా ఇదిగోండి ఈ రకంగా పోతుంది కాయ, మచ్చ వచ్చి.
అయ్యో, ఇక ఇది పంట పనికి రాకుండా పోయినట్టు ఇక అది.
మచ్చ వచ్చి
అది ఇంకెలా
ఇంకో రకం ఇప్పుడు ఎన్ని కట్ చేస్తాను ఇంతకుముందు అన్నీ.
ఆ, ఆ, ఆ.
ఇంకా ఇలా మచ్చ వచ్చి ఇలా పలిగిపోయిపోతుంది.
ఉమ్, ఉమ్. ఇలా పగిలిపోయి పాడైపోతుంది ఇది.
ఇక చూసారా ఇది
ఇది ఇది తింటానికి పని చేద్దాండి అసలు?
అది పని చేయదండి, అది అది తినేసింది కదా కాయ.
ఇంకా పని చేయదు ఇదిగా, పని చేయదు.
ఇలాగ వచ్చి ఇలా పోతుంది,
అయ్యో,
రెండు అంతలు ఎట్లా పోతున్నాయి.
ఇలా రెండు వంతులు ఇట్లా పాడైపోతుండే పంట రైతు తెలియజేస్తున్నాడు అండి.
ఇదండి చూడండి, స్టెమ్మలు వచ్చి కొత్తగా వచ్చే స్టెమ్మలన్నీ అలాగ వస్తున్నాయి.
ఇప్పుడు ఇలా వస్తుంది. ఇలా ఇలా స్టెమ్లు రావడం వల్ల నష్టం జరిగే అవకాశం సైతం ఉందని.
ఈ చూడండి ఎన్ని కొమ్మలు కట్ చేస్తున్నాం.
ఉమ్.
ఇది వరకు రెండు నెలలు బతుకుద్దండి, కానీ కాయదు కాయదు.
ఇప్పుడు ఇది ఇది బతికిద్దా అండి భూమిలో పెడితే? కాయదు. మరి ఎట్లా కాసేదాన్ని ఎట్లా గుర్తిస్తాం?
దాన్ని కాయాలంటే ఇప్పుడు కాయ కాసి ఇదిగోండి, దీనికి రెండు కాయలు కాసి ఇక్కడ నరికాం, ఇక్కడ కోసాం.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది ఇక్కడ కట్ చేసుకుని ఇది ఒక మొక్క కిందన పెట్టుకోవచ్చు, రెండు మొక్కలకి ఇక్కడ కట్ చేసి రెండు మొక్కల కిందన పెట్టుకోవచ్చు.
ఉమ్. ఓకే, ఇంకా ఇది పెట్టుకోవచ్చు.
ఇదిగోండి కాయ కాసింది, దీన్ని దీన్ని తీయాలి.
ఓకే.
ఇది కాయ కాయలేదండి, దీన్ని తీయకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కాయ ఇది కాసింది తీసుకోవచ్చు. ఇదిగోండి
అంటే కాయ కాసిన భాగాన్ని తీసి మళ్ళీ పెట్టడం వల్ల బతికే అవకాశం ఉంది అంటారు.
ఏదైనా బతుకుతూ బతుకుతుంది కాయ, ఇది బతుకుతుంది, ఏదైనా బతికేద్ది.
ఆహా, ఆ, ఆ.
ఇక పాడేసి ఇవి కూడా బతికేస్తాయండి.
ఓకే.
ఇవి చూడండి, మేము ఎప్పుడో రెండు నెలలు అయిన నరికి సావలు ఎలా ఏరు పెట్టేసింది సరే, ఏరు పెట్టేసింది బతికేస్తుంది.
ఉమ్. ఆ, ఎక్కువ. ఓకే, అంటే ఇది ఏరి పక్క బయటపడాలి వీటన్నిటిని.
ఏ ఏదైనా బతికేస్తుంది మొక్క.
ఉమ్, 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 ఉమ్.
మన కాపుకు రావాలంటే ఈ కాయ కాసిన దాన్ని
ఇప్పుడు మీరు ఈ విత్తనం ఎక్కడ తెచ్చారండి? ఈ విత్తనాన్ని కానీ ఇదంతా కానీ
మేము ఆంధ్రాలో కొంత, మన ఇల్లు దగ్గర కొంత తెచ్చామండి.
ఇప్పుడు ఏ పంట ఈ రెండిట్లో ఏది బెటర్ అనిపించిందండి? ఆంధ్రాదా ఇల్లందుదా?
ఆంధ్రాదే బాగుందండి. ఇల్లు మరి పెరుగుదల లేదు, కాపు లేదు, తక్కువ.
ఆ, కాపులేదు. ఆ.
ఆంధ్రాది కాపు వస్తుంది, కాయ సైజు బాగా వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఎంత ఖర్చు అయిందండి?
రుచికి ఏదైనా ఒకటే.
ఇప్పుడు సపోజ్ ఎంత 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 విస్తీర్ణంలో వేశారు?
ఇది అంతా డెబ్బై ఐదు సెంట్లు అండి. ఇది డెబ్బై ఐదు సెంట్లు.
డెబ్బై సెంట్లు,
అప్పుడు మాకు ఈ విత్తనానికైతే స్తంభాలకైతే తేక్కైతే ఆరు లక్షలు అయింది.
ఆరు లక్షలు అయింది.
చుట్టూ ఫినిషింగ్ వేరే, బోరు వేరే.
ఓకే, అంటే మొత్తం మీద ఒక పది లక్ష పది పదిహేను లక్షలు అయింది.
మొక్క ఎనభై రూపాయలండి.
ఎనభై రూపాయలు. ఇప్పుడు మీరు ఎంత అమ్ముతున్నారండి?
మాకు మొక్క అండి, ఇంత మొక్కని కట్ చేసి నేను రెండు ముక్కలు చేసి ఎనభై రూపాయలకు ఒక ముక్క చొప్పున ఇచ్చాడు.
మీరు చేసే చూశాను స్టార్టింగ్లో. ఉమ్. ఉమ్. ఆ, ఆ, బా ఆ, బా ఆ.
మరీ ఘోరం అండి. మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు దీన్ని కట్ చేసి కవర్లో పెట్టి ఇంతంత పొడుగు మొక్కలు వచ్చి బతికి మొక్కలు వచ్చాక ఇస్తున్నాం.
ఉమ్. అంటే వాళ్ళు మొక్కలు రాముంది మీకు అండాలు ఇచ్చేసిండు
మాకు మొక్కలు కట్ చేసి ఇచ్చాడు మేము వెళ్ళిన తర్వాత.
ఎనభై రూపాయలకి. ఇప్పుడు మీరు మొక్క బతికింది.
ఇంతంత మొక్కలు ఇచ్చాడు, మరీ చిన్న మొక్కలు ఇచ్చాడు మాకు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇంత రావడానికి రెండు సంవత్సరాలు పట్టిందా సార్?
రెండు సంవత్సరాలు పట్టింది. చూడండి, మన ఫిబ్రవరి రెండు సంవత్సరాలు అయిపోయినాయి, అయిపోయింది.
ఆ, ఆ. అంటే ఇప్పుడు ఎప్పటి నుంచి ఖాతా మొదలైద్ది ఇది? ఇప్పుడు కాయ
ఇది మేము ఫిబ్రవరిలో పెట్టాం కాబట్టి జూన్లో రాలేదండి మాకు.
ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, ఐదు నెలలు, అంటే సంవత్సరం పట్టింది.
మళ్ళీ జూన్లో వచ్చింది, మళ్ళీ జూన్లో వచ్చింది. సంవత్సరం దాటిపోయింది.
సంవత్సరం దాటిందా ఖాతా వచ్చింది. అంటే మొదటి ఇది రెండో ఖాతా, మూడో ఖాతానా?
దీనికి ఎప్పుడైనా కానీ జూన్ నెల స్టార్ట్ అండి ఇది కాయ కాయటానికి.
ఉమ్, ఉమ్.
మేము వేయటమే ఫిబ్రవరిలో వేసాము. ఫిబ్రవరి పోతే నాలుగు మాసాల్లో జూనే కదండి.
ఇప్పుడు ఈ పంట ఎవరైనా సాగు చేయాలని ఆలోచన అనుకోండి సార్, ఈ ప్రాంతంలో ఇది మేలు రకమైన పంట అంటారా? వేసుకోవచ్చా?
లేదా మనకి ఎండలకి సూటు కాదు ఇక్కడ, వర్షాలు అధికం, ఎండలు ఏకగ్రీవం కాయేస్తున్నాయి, తట్టుకోవట్లేదు.
ఎండలకు సూటు కాదు. ఓకే, అంటే వర్షాలు లేని ప్రాంతంలో అయితే బతికే అవకాశం ఉందంటారు.
వర్షాలు తక్కువ ఉండాలి, ఎండలు తక్కువ ఉండాలి.
ఎండలు తక్కువ ఉండాలి.
మెయిన్ వర్షాలు, వర్షాకాలం వర్షాల కన్నా వేసవకాలం ఎండలే ఎక్కువ ప్రమాదం.
మరి నేను కొన్ని చోట్ల చూసాను సార్, గ్రీన్ మ్యాట్ అనేది ఏర్పాటు చేస్తున్నారు కదా.
మేమేసామండి, ఏమంటే కర్రలు అయ్యే
గ్రీన్ మ్యాట్ లాంటిది ఏర్పాటు చేస్తే ఎండ తగ్గే అవకాశం ఉంటుంది కదా, దానివల్ల కాపు అని పెరిగిద్దా?
ఎండకి వేసామని వేస్తే కాపు తగ్గిపోద్ది.
కాపు తగ్గిపోద్ది. అంటే సహజమైన ఎండ పడ్డప్పుడు మాత్రమే కాపు ఉండే అవకాశం ఉంది అంటారు. ఓకే.
మనం మేము జూన్ ఫస్ట్ తారీఖు కల్లా తీసేసామండి, మార్చిలో వేసాం నీడ.
ఇప్పుడు మీకు వ్యవసాయ అధికారులు ఉంటారు కదా సార్, వాళ్ళు మీకు సూచించి ఉంటారు ఇది పంట మీద, వాళ్ళని సహాయ సహకారాలు ఏమైనా అందిస్తారా?
ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా కూడా అండి ఇప్పుడు వ్యవసాయ అధికారులు ఏం రాలేదు, మేము వెళ్ళి అడుగుతున్నాం, వాళ్ళు కూడా చెప్పలేకపోతున్నారు వీళ్ళకి.
ఓకే.
అది ఏదో చెప్తున్నారు, బొరాన్ అంటున్నారు, ఈ అంటున్నారు, బొరాన్ వేసాము రెండు సార్లు, మళ్ళీ భూమిలో భూమిలో వేసాము బొరాన్ కాదు, బొరాన్ అండి అది వేసి నెల పైన అయింది అది.
ఇప్పుడు దీనికి ఏ మందులు వాడుతున్నారండి? ఎంత?
మళ్ళీ స్ప్రేయింగ్ చేసారు రెండు సార్లు బొరాన్.
ఉల్లులు కూడా బాగానే ఉన్నాయండి వీటికి పాపం.
ఇవన్నీ కూడా వేసవకాలం దెబ్బతిన్నాయి, ఈ రకం కుళ్ళిపోతున్నాయి ఎండకి.
ఓకే.
ఎండకు కాకుండా
అంటే వేసవికాలంలో వర్షం పడ్డ తర్వాత కుళ్ళిపోయినాయా, ఎండకి కుళ్ళిపోయినాయా?
ఎండకండి.
ఎండకి.
ఇప్పుడు వర్షం కురిసిన తర్వాత ఇగోండి ఈ తెగుళ్ళు వస్తున్నాయి, వీటిని కట్ చేస్తున్నాం, మళ్ళీ వస్తున్నాయి.
అయ్యో, వరితో వరితో పోల్చుకుంటే కష్టం, చాలా కష్టం. మన్ను కూడా చాలా మంది పనిచేస్తారు చూస్తుంటే,
సికాండి. ఇప్పుడు పెట్టిన పెట్టుబడికి వడ్డీ రావట్లేదండి, వడ్డీ కూడా రావట్లేదు.
వడ్డీ కూడా రావట్లేదు. చూస్తున్నారు కదా పాపం రైతులు ఈ విధంగా కష్టపడితే ప్రకృతి పరంగా కూడా వచ్చే నష్టాలు ఉన్నాయి. దీనికి అధిక ఎండ ఉన్నా అధిక వర్షం అవుతున్నా
ఇది ఎంత ఎండ ఉన్నా ఏమున్నా సరే ఇందులో వచ్చారంటే పొద్దాగా పని చేయవలసిందండి.
ఇంక పొద్దాక పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. చూడటానికి నీడ కూడా లేదు అసలు, నీడ చెట్టు కూడా కావి.
ఇదిగోండి చూసారా, ఇదిగోండి కాయ చూసారా,
అవును, ఇప్పుడు ఈ కాయ చూస్తున్నాం, ఈ కాయ చూస్తున్నాం,
ఇప్పుడు కాపు అయిపోయిందండి. ఇలాంటివి అలాంటి ట్రేలో ఎన్నో ట్రేలు కోసి బయటపడేసాం.
బయటపడేశారు ఇట్లాంటి కాయలన్నీ.
మనకి పనికొచ్చినవి రూపాయి పాలం అంతే. అంటే ఈ తెగులు వచ్చి ఇదిగో చూడండి, ఇది పెద్ద కాయ, దీన్ని ఎవరు కొంటారు?
అవును.
ఇదిగోండి ఈ పక్క చూసారు ఎలాగుందో, ఇది పలిగిపోద్ది రేపు ఎల్లుండో, తింటా పనికిరాదు పచ్చిగా ఉంది.
పండిపో ఇది అయిపోయింది, పచ్చిగుంది.
ఇదిగోండి చూడండి,
అయ్యో,
ఇది ఇవి మనకి ఎక్కువ ఈ కొమ్మలు ఉన్నాయి
చూస్తున్న రైతు మనతో పనిచేస్తూనే చేసే పరిస్థితి ఉంది. కొంతమంది చాలా మంది చూద్దాం, ఎక్కడ చూసినా కూడా మినిమం ఏడెనిమిది మంది పనిచేస్తున్నారు ఇక్కడ. వాళ్ళకి ఆ కష్టానికి కూడా ప్రతిఫలం వచ్చినా ఎక్కడ కనిపించట్లేదు. మరి వ్యవసాయ అధికారులు వీటి గురించి కూడా తెలుసుకొని కాస్త రైతులు సలహాలు ఇస్తే, ఏ పంట వేయాలి ఏ పంట వేయకూడదు అన్న సలహా ఇస్తే ఇంకా రైతులు కొంచెం చేసే ఉపయోగం ఉంటుంది. లేదా ఇట్లా రైతు నష్టపోతే ఆ పంటకు కూడా ఉపయోగం ఉండదు కదా.
చూసారండి, ఈ స్టెమ్ అంతా పోయింది. ఇది
చూడండి పాపం ఎంత వేస్ట్ అవుతుందో, మొత్తం వేస్టేజ్.
ఈ స్టెమ్ అంతా పోయింది చూసారా,
ఆ కొమ్మంతా పోయింది చూడండి, మీరు దగ్గర లైవ్లో చూడొచ్చు ఇప్పుడు మీరు.
ఈ స్టెమ్లన్నీ పోయినాయి.
అది
ఇలా ఎన్నో నరికామండి ఇంతకుముందు, ఎన్నో కట్ చేసాం.
అంటే మొదలనేది ఇదే కదా సార్, ఇంతే కదా, ఈ చిన్న మొదలే, ఈ చిన్న మొదల నుంచి ఇలా పైకి వచ్చి ఇలా అది
అదే మొదలండి. పైకి వచ్చిన తర్వాత శాఖలు కింద కూడా ఎన్నో వస్తుంటాయండి, తీసేయాలి ఎప్పటికప్పుడు, కట్ చేసేయాలి.
ఇప్పుడు తీసేస్తూనే ఉండాలి.
మొదలు వస్తాయండి జూన్ నెలలో బాగా వస్తుంది, బాగా పిలకలు మొదలు నుంచి అవి తీసేయాలి. తీస్తే పైన పెరగదు, అవి ఎలాగ వస్తుంది.
ఓకే, పైన పెరగదు.
ఈ నాలుగు రోజులు చూడకపోతే పైకి ఎక్కేస్తుంది.
దాన్ని తీసేయాలి.
తీసేయాలి దాన్ని కూడా.
ఓకే, అది వేరే చెట్టు కదండి మీరు కట్ చేసింది, చచ్చిపోయిన చెట్టుగా వచ్చింది, వాటి తీసేస్తూనే ఉండాలా.
ఇప్పుడు చచ్చిపోయిన చెట్టు అండి అది, తీసేయాలి. పెట్టుకుంటే మళ్ళీ అక్కడ ఇంకో ముక్క పెట్టుకోవాలండి దాని స్థానంలో.
కష్టం, చాలా కష్టంతో కూడుకున్న పనులానే కనపడతా ఉంది.
ఇది రిస్క్ పని అండి, ఇది రిస్క్ పని అండి.
ఇంతమంది ఇంట్లో ఏ తోట సాగు చేసేటోళ్ళు అండి ఈ భూమిలో?
ఇంకేం వేయలేదు, ఇందులో ఏం వేయలేదు. మామూలుగా బొబ్బర్లు వేసేవాళ్ళం.
బొబ్బర్లు వేసేటోళ్ళు.
ఇక్కడ బొబ్బర్లు కూడా ఈ నేల రాదండి, ఇసుక నేల.
అంటే నేల ప్రాబ్లం వల్ల ఉందా సార్, లేదైతే ఏమన్నా పంట చెట్టు ప్రాబ్లమా?
నీళ్ళ ప్రాబ్లం కాదండి, ఇది మన ఏరియా వాతావరణం ప్రాబ్లం ఇక్కడ.
ఓకే,
దీనికి హైదరాబాద్ అంటే బాగా సూట్ అవుతుంది,
హైదరాబాద్ అయితే సూట్ అవుతుంది, ఎందుకంటే అది అవును అవును,
ఎండలు తక్కువ ఉంటుంది, చల్ల చల్లగా ఉంటుంది కాలం. హైదరాబాద్లో సాయంకాలం అయ్యేటప్పటికండి కూల్ అవుద్దండి.
అందులో పీఠభూమి కదా హైదరాబాద్ అన్నది, పీఠభూమి, మనది తేడా కదా, నేను బెట్ట భూములు, ఇదొక ప్రాబ్లమేటిక్.
అందులో అందు సాయంకాలం అయ్యేటప్పటికండి
మొన్న మీ మనవడు గారు ఉంటే తీసుకున్నాం కాయలు, ఆ రోజు అడుగుదాం అనుకున్నాం, నేను వేరే బిజీలో ఉన్నా, పాపం ఎన్ని ఘోరంగా పరిస్థితి ఉంది.
ఇంకా ఇదే పరిస్థితి అండి అత్తవానికి ఇదే.
ఇది పగిలిపోయింది, ఇక్కడ కూడా కాయ పగిలిపోయింది. పచ్చికాయ తినడానికి పని చేయదు,
ముగ్గ ముగ్గలో చూసారా, చూసారా పచ్చిగా ఉంది.
తినడానికి పని చేయదు
దీనికే మెగ్నీషియం ఉన్నారు, మెగ్నీషియం కొట్టినా మెగ్నీషియం కొట్టినా కూడా ఏం ఫలితం కనపడలేదు.
మెగ్నీషియం కొట్టినా కూడా. ఒక వర్షం వస్తుంది.
బొరాన్ ఉన్నారు, బొరాన్ బొరాన్ భూమిలో వేసాం, పైన వేసాం, మెగ్నీషియం వేసాం.
ఓకే
మెగ్నీషియం వేసి నలభై రోజులు అవుతుంది, బొరాన్ వేసి నెల అవుతుంది.
ఓకే, మెగ్నీషియం బోరాన్ అంటే మార్పు వస్తుంది ఇక్కడ నుంచి అయినా. పూత అయితే బాగానే కనిపిస్తుంది, మరి దానికి ఎంతవరకు ఇది అయిద్దని తెలియదు.
పైన ఇప్పుడు కూడా అండి ఈ పూత కంటిన్యూగా రావాలండి. కొద్ది కొద్దిగా ఇలా వస్తుంది చూసారా, ఇలా కంటిన్యూగా రావాలి, ఎక్కడో కనపడతలే.
ఓకే
నాలుగు రోజులు అమ్మితే మళ్ళీ నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చేస్తుంది. గ్యాప్ ఇవ్వకూడదు, కంటిన్యూగా కొత్తనే ఉండాలి, పోతూనే ఉండాలి, పెరుగుతుండాలి. నాలుగు నెలలు గ్యాప్ వచ్చేస్తుందండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఎప్పటికప్పుడు వర్షం పడుతుంది, ఎంత ఎఫెక్ట్ అయ్యి చేయనికి అంత ఇది.
ఇలా ఈ చినుకులు అసలు మంచిది కదండి.
ఓకే, నిన్న కూడా భారీ వర్షం పడది.
అవునండి, రాత్రి కూడా బాగానే పడింది.
డ్రిప్ ఏర్పాటు కూడా బాగానే చేశారు సార్, డ్రిప్పింగ్ చేశారు.
డ్రిప్పులు అన్నీ ఉన్నాయండి.
అంటే ఇది సొసైటీ నుంచి వచ్చినా సార్, మీ సొంత ఖర్చులు తీసుకున్నారు డ్రిప్?
లేదు లేదండి, మొత్తం కదా దీనికి ఇది పట్టా భూమి కాదండి. పట్టా భూమి అయినా రాదండి.
ఓకే,
వచ్చినా మనం మన గవర్నమెంట్ సబ్సిడీ రావాలంటే
అవును, తిరగాల్సి ఉంటుంది, దాని రైతుకు రైతుకు సాధ్యపడే విషయం కాదు అది.
ఉంటుంది.
మాకు పామాయిల్ వేసాము, పామాయిల్కి సక్రమంగా వస్తుంది, మంత్రిగా కలదండి వస్తుంది.
వస్తుందండి. ఓకే. ఈ పామాయిల్ కూడా చాలా ఎకరాలు వేయాలట అండి. ఒక రెండు మూడు ఎకరాలు అయితే నష్టాలు, మినిమం ఒక ఇరవై ముప్పై ఎకరాలు ఉంటేనే లోడ్ అయ్యే అవకాశం ఉంది అని కొంతమంది చెప్తున్నారు.
అంటే ఒక ఊరు ఉందంటే కనీసం అక్కడ ఒక వంద నూట యాభై ఎకరాలు ఉంటాయండి.
ఆ వంద నూట యాభై ఎకరాలు ఉంటేనే ఉపయోగం ఉంటుందంట.
ఉంటే ఈ చుట్టుపక్కల నాలుగు ఊళ్ళో కలిపి అలా ఒక ఆరు వందల ఎకరం ఉంటే ఇక్కడ ఒక సాగు పాయింట్ పెడతారు.
అవును.
ఇలాగ గ్రామాలు ఉంటే ఏదైనా ఒక నలభై కిలోమీటర్ల లోపు ప్లాట్లు ఏర్పాటు చేస్తారు.
ఓకే. రైతులకు కూడా కొంచెం అవగాహన కార్యక్రమాలు చేసి ఎక్కువ ఎకరాల్లో పామాయిల్ సాగు చేసే విధంగా చేస్తే రైతులకు ఉపయోగం ఉంటుంది. అంతేగాని ఆడ నాలుగు ఆడ నాలుగు వేయడం వల్ల కూడా ఉపయోగం ఏమి ఉండదు.
మేము మా ఊర్లో వేయించామండి ఒక ముప్పై ఎకరాలతో వేయించామండి.
ముప్పై ఎకరాలు వేసారా అండి?
మాకున్నది మూడు ఎకరాలు ఉంది, అది వేసాం.
ఓకే
ఉన్న వాళ్ళ చేత ఇంకో ముప్పై ఎకరాలు వేయించాము.
ఓకే అండి.
మా ఊడే తిరిగి
ఓకే, అదే అగ్రికల్చర్లో సంబంధాలు ఉంటాం.
అందరిలోనే తిరిగి మొక్కలు ఏర్పాటు చేయడం, రిజిస్ట్రేషన్ ఫాములు అవి నుంచి అన్ని మొక్కలు వచ్చే వరకు మొక్క వేసేటప్పుడు కూడా మేము వెళ్ళాము.
అవును. ఓకే, అంటే ఎక్కడి నుంచి తెచ్చారండి ఆ మొక్కలు కూడా?
వెళ్ళి వరంగల్ అండి గవర్నమెంట్.
ఒకసారి మేము పక్కకు వస్తాం సార్, పామాయిల్ తోట కూడా వస్తాం. అసలు దానివల్ల లాభాలు ఏంటి, ఎట్లా చేయాలన్నది అది ఇంట్రెస్ట్ స్పెషల్. ఎందుకంటే వ్యూవర్స్ తెలవడం వల్ల ఇంకోళ్ళు ఆ పంట వేయాలా వద్దా ఆలోచనకు వస్తారు.
మీరు ఏ రోజు వస్తారో చెప్పండి, ఆ రోజు నేను ఇంట్లో ఉంటా, తీసుకెళ్ళి చూపిస్తాను.
మీ నెంబర్ తీసుకుంటా అండి. Thank you sir, మీరు ఈ అమూల్య సమయం మాకు ఇచ్చినందుకు.
సరే
మంచి కలిసి రావాలని, రైతుకు మీరు మంచిగా ఉండాలని, రైతు రాజు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సరే సరే.